విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో సమాజ్వాదీ పార్టీ జోరుగా ప్రచారం. ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తానంటున్న ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ. తనకు ఒక అవకాశం ఇస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తానని సమాజ్వాదీ పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ అన్నారు. విశాఖ పార్లమెంట్ పరిధిలోని ఇరవై ఐదు లక్షల మంది ఓటర్లను తాను వ్యక్తిగతంగా కలవలేకపోయినా తమ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులతో పార్టీ తరపున విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తున్నామని చెప్పారు. మన ఓటు మనమే వేసుకుందాం, స్థానికులకే వేద్దాం అనే నినాదంతో తాము ముందుకు సాగుతున్నామని చెప్పారు. జోరుగా నిర్వహిస్తున్న ఇంటింటి ప్రచారంలో అనూహ్య స్పందన లభిస్తుందన్నారు. విశాఖ గళాన్ని పార్లమెంట్లో వినిపించేందుకు తనకు ఒక అవకాశం ఇవ్వాలంటున్న డాక్టర్ జాలాది విజయతో మా bureau chief Chittibabu face to face.
Samajwadi party Visakha parliament అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ విశాఖ జిల్లాలో మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాలు కూడా ఎమ్మెల్యే అభ్యర్థులతో కలిసి ఆమె విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు అన్నట్టు తెలుసుకుందాం. మేడం, విశాఖ జిల్లాలో ఇరవై లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఈ ఏడు నియోజకవర్గాల్లో ప్రచారం ఎట్లా జరుగుతుంది?
అందరికీ నమస్కారం అండి. విశాఖ వాస్తవ్యులందరికీ కూడా పేరు పేరున పాదాభినందనలు తెలియచేసుకుంటున్నా. నా పేరు డాక్టర్ జాలాది విజయ. విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మిమ్మల్ని నమ్మి నేను బరిలో దిగాను, ఒక స్థానికురాలుగా. ఎందుకంటే కోట్లు లక్షలు ఉండి కాదు, ఆత్మాభిమానంతో మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి, మన ఓటు మనమే వేసుకోవాలన్న ఆలోచనతో, ఒక్కసారైనా మన అభివృద్ధిని మనమే చేసుకోవాలన్న ఆలోచనతో నేను బరిలో రావటం జరిగింది. అది సమాజ్వాదీ పార్టీతో. నిజంగా ఇరవై లక్షల మంది, ఇరవై ఐదు లక్షల మంది ఓటర్లు ఉన్నారు విశాఖ జిల్లా మొత్తం కూడా. మా ప మా ప్రతి నియోజకవర్గంలో కూడా మా అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతూనే ఉన్నారు, వెళుతూనే ఉన్నారు, ప్రజలు వాళ్ళకి ఆశీస్సులు అందిస్తూనే ఉన్నారు. అదేవిధంగా నాకు ఉన్నంత వరకు కూడా, నేను తిరిగినంత వరకు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేస్తున్నాను, బీచ్ రోడ్లో కావచ్చు, అన్ని చోట్ల చేస్తున్నాను. తర్వాత మా ఎమ్మెల్యే అభ్యర్థులతో ఎక్కడైతే ప్రచారం జరుగుతుందో అక్కడ కూడా చేస్తున్నాను. తక్కువ టైం ఉంది, కానీ నా ముందు ఉన్న టాస్క్ చాలా పెద్ద టాస్క్. ఒక ఆడపిల్లగా, మీ ఆడపడుచుగా మిమ్మల్ని నమ్మి, నా మనుషులు, నా వాళ్ళని నమ్మి, ఎందుకంటే ఒక కుటుంబంలో సమస్య ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. మా విశాఖ జిల్లాలో ఉన్న సమస్యలు స్థానికురాలుగా నాకే తెలుసు. స్థానికేతరులు వచ్చి పోటీలో నిలబడి ఇప్పటి వరకు వాళ్ళు చేసింది ఏమీ లేదు, రావటం వెళ్ళటం రావటం వెళ్ళటం తప్ప. అందుకనే ఇక్కడున్న ప్రతి సమస్యల మీద నాకు నాకు అవగాహన ఉంది. డే వన్ నుంచి నేను ప్రతిసారి చెప్తున్నాను, ఇక్కడున్న ప్రతి సమస్య మీద మాకు అవగాహన ఉంది. ఆ సమస్యల్ని మేము పరిష్కరించుకోవాలి.
మాకున్న ఫార్మాసిటీలో కార్మికులని మేము బ్రతికించుకోవాలి. సెక్యూరిటీ లేని జీవితాలు బ్రతుకుతున్న వాళ్ళని మేము బ్రతికించుకోవాలి. మా జాలర్లని మేము అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలి. క్షేమంగా వాళ్ళు బోటుకు వెళితే తిరిగి వచ్చే విధంగా మేము చూసుకోవాలి. అలాగే మాకున్న దేవుడు ఇచ్చిన ప్రకృతి, అందమైన వాతావరణం, కొండలు, పర్ ఇవన్నీ ఇవన్నీ కూడా నాశనం చేస్తూ వెళుతూ ఉంటే అది కాపాడుకోవాల్సిన ఆవశ్యకత స్థానికురాలుగా మాకుంది. ఇంతవరకు మా యువత, మా బిడ్డలు నిరుద్యోగంతో తొమ్మిది సంవత్సరాల నుంచి అల్లాడిపోతున్నారు. అటు కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వాలు కూడా దీనికి తీసుకోలేదు. పైగా నేను మొన్న ఈ మధ్య కూడా ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పాను చిట్టిబాబు గారు, అదేమిటంటే ఇరవై ఐదు కేజీ టన్నుల డ్రగ్స్ని తీసుకువచ్చి విశాఖ జిల్లా మా యువతని, మా బిడ్డలని మత్తులో ముంచేసి నిరుద్యోగం లేకుండా చేశారు. ఉత్తరాంధ్రలో వలసలు వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ బ్రతుకు తెరువు లేక చదువుకొని జాబ్ చేసి ఏదో ఉపయోగపడతారనుకొని మా బిడ్డల్ని మేము చదివిస్తే ఇక్కడ మా పిల్లలందరూ వలసలు వెళ్ళిపోవాల్సిన దుస్థితి ఏర్పడింది విశాఖ జిల్లా వాస్తవులకి. అదొక సమస్యను మేము తీసుకున్నాం. అవి ఆపాలంటే మేము కనుక మమ్మల్ని ఓటేసుకొని ఒక్కసారి మన ఓటు మనం వేసుకొని గెలిస్తే ఇక్కడ మనమే పరిశ్రమలు పెట్టుకోవచ్చు, మన అభివృద్ధికి మేమే పాటలు పడవచ్చు. అంతేకాకుండా సినీ పరిశ్రమ అని కూడా ఉందండి.
ఓకే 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 మేడం గారు, ఇప్పుడు అంటే మీరు మా పరిశ్రమలు మీరే పరిష్కరించుకోవాలి, మా సమస్యలు మీరే పరిష్కరించుకోవాలని మీరు అంటున్నారు. స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎంత ఘోరం చేస్తుందో మీకు తెలియంది కాదు. ఈరోజు ప్రైవేటీకరణ పేరుతోటి ఏకపక్షంగా వెళ్ళిపోతుంది. దాన్ని మీరు ఎట్లా, ఆ సమస్యను ఎలా ఎదుర్కొంటారు?
సార్ మంచి క్వశ్చన్. మేము డే వన్ నుంచి కూడా మా నేషనల్ ప్రెసిడెంట్ అయిన అఖిలేష్ యాదవ్ గారు ముందే చెప్పారు, మొట్టమొదటిసారిగా ప్రైవేటీకరణను మేము వెంటనే ఎదుర్కొంటాం. మాజీ మంత్రిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగటం జరిగింది, మీరు రండి నరేంద్ర మోడీ గారి ఎదురుగా నిలబడి మనం అక్కడ ధర్నా చేద్దాం, ఎందుకంటే ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే ఆఫ్ చేపిద్దాం అని మేము ఉండటం జరిగింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఎదుర్కోవటం, ఆపు చేయటమే మా ప్రధాన లక్ష్యం, ప్రధాన కర్తవ్యంగా మా ఎజెండాగా కూడా తీసుకొని మేము ముందుకు వెళుతున్నాం.
మేడం, రైల్వే జోన్ విషయంలో కేంద్ర గవర్నమెంట్ ఇప్పటికే మనం మోసం చేయడం జరిగింది. స్థల సేకరణ పేరుతోటి దాన్ని జాప్యం చేయడం జరుగుతుంది. విశాఖ రైల్వే బోర్డు వస్తే మనకి ఎటువంటి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి?
సార్ విశాఖ ప్రజలకి మోసపోతూనే ఉంటాం, ఎందుకంటే మా ప్రజలు నమ్మకం నమ్మటం మాకు ముందుగా మాకు తెలుసు, మేము నమ్ముతూ వెళ్తున్నాం. ఒక్కటి మోసం చేయటం ఏంటండి కేంద్ర కేంద్ర ప్రభుత్వం ప్రతి విషయాల్లో మేము చేసి మమ్మల్ని మోసమే కదా చేసింది. అర్ధంలో చంద్రుడిని చూపించి మమ్మల్ని మీ చూడండి మీ అభివృద్ధి అన్నట్లు చేశారు నరేంద్ర మోడీ గారు. అలాంటి నరేంద్ర మోడీ గారిని గద్దె దించే అంత వరకు మేము పోరాటం చేస్తున్నాం. రైల్వే జోన్ మాకొస్తే మా అభివృద్ధి మా పిల్లలు కావచ్చు, ఇక్కడున్న మా యువత ఉపాధి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మా విశాఖపట్నం అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తుంది. మా తల్లిదండ్రులకి, అమ్మా నాన్నలకి, నా అన్నలకి, అక్కలకి, చెల్లెళ్ళకి అందరికీ కూడా పేరు పేరున బాబాయ్ మీ బిడ్డని నేను యుద్ధం చేయటానికి మీ తరపున సిద్ధంగా ఉన్నాను. మన సమస్య మనం పరిష్కరించుకుందాం. సమ సమాజ స్థాపన, రాజ్యాంగ పరిరక్షణ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పరిరక్షణ కోసం మేము ముందుకు వెళుతున్నాం. మాకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాం. మీ ఆడపడుచుగా ఒక్కసారి మన ఓటు మనం వేసుకుందాం. జై సమాజ్వాదీ పార్టీ, జై అఖిలేష్ యాదవ్ గారు, జై భీమ్.
అయితే ఆ రాజ్యాంగ పరిరక్షణతో పాటుగా విశాఖ జిల్లాలో అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని అన్నింటినీ పరిష్కారం చేయాలంటే పార్లమెంట్ స్థాయిలో తను తన విశాఖ వాడిని వినిపిస్తానని జాలాది విజయ్ డాక్టర్ జాలాది విజయ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు ఎస్డివి విశాఖ నుంచి.